తమిళనాడు తెలుగు శక్తి యువత అధ్యక్షులు కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, A P Congress committee secretary Sridhar Reddy Gandhinagar press club లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డిలు మాట్లాడుతూ ఐదేళ్ల వైసీపీ పాలనలో తిరుమల కొండ భారీగా దోపిడీకి గురైందని, స్వామివారి సేవా టికెట్ల నుంచి ఇంజనీరింగ్ పనులు, లడ్డూ ప్రసాదాలు, స్వామివారి హుండీ ఆదాయాన్ని కూడా కొల్లగొట్టారని తెలియజేశారు. వైసీపీ నాయకులు రోజా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమా కరుణాకర్ రెడ్డి మొదలుకొని వైసీపీ నాయకులు స్వామివారి ఆదాయాన్ని పక్కదారి మళ్లించారని తెలిపారు. ఈ సమావేశంలో బీసీ సేన సెక్రటరీ పున్నం రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో వీడియో కాదు, ఫోటో అని.
నేను ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ గత నా విద్యార్థి దశ నుంచి కూడా కాంగ్రెస్ వివిధ పదవుల్లో వివిధ స్థాయిల్లో పనిచేశా పనిచేశాను. ఈరోజు తమిళనాడు తెలుగు యువశక్తి వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ కేతిరెడ్డి జగదీశ్వర రెడ్డి గారు చేసినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, అరాచకాలపై సమగ్ర పోలీసు దర్యాప్తు, సిబిసిఐడి దర్యాప్తు జరపాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. నూతనంగా ఎంపికైనటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ తిరుపతి ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి వారికి అన్నీ తెలుసు కాబట్టి వారు త్వరితగతిన ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అక్రమాలపైన సిబిసిఐడి విచారణ జరిపి, అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ కూడా జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధంగా తిరుమలలో జరిగిన
ఈ బిగ్ బాస్ అనే దాని మీద అయితే ఏమి, అదేవిధంగా జయలలిత మరణంపై, అదేవిధంగా ఈ డ్రగ్స్ పై అన్నిటి కూడా సామాజిక స్పృహ స్పృహతో ఎక్కువగా నేను కేసులు అవి వేస్తూ ప్రజా ఉద్యమాలు, అదేవిధంగా ఈ అలంకార్ థియేటర్ దగ్గర కూడా చాలాసార్లు ధర్నా చేయడం జరిగింది. ఈరోజు నా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేదానికి ప్రధానమైన కారణం ఏంటంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుమలకి వెళ్ళి, తిరుమల నుంచే నా ప్రక్షాళన అంటే పరిపాలన ప్రక్షాళన అనేది ఇక్కడి నుంచే నేను మొదలు పెడతాను అని చెప్పి చెప్పడం జరిగింది. వారి దృష్టికి మేము తిరుమలలో జరిగిన కొన్ని అన్యాయాల్ని, గతంలో ఉన్న అధికారులు చేసిన అవినీతిని, అక్రమాలని అన్నింటిని కూడా తీసుకొచ్చేదానికి వారిని కలిసి ఒక వినతి పత్రం సమర్పించేదానికి ఇక్కడ రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పాత్రికేయ మిత్రులందరినీ కలిసి మా యొక్క ఏంటి అక్కడున్న పరిస్థితులు ఏంటి అవన్నీ కూడా తెలియజేయాలని చెప్పి, దీనికి ఏ రకంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి చెప్పేదానికోసం మేము ముందుకు రావడం జరిగింది.